అన్నా, అన్నా, చేయండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
దశాబ్దాల సమస్య నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి. అధ్వాన్నపు రోడ్డు, చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు, వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి, పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు. ఈ ఇబ్బందుల్ని, ఈ అధ్వాన్నపు రోడ్డుని, ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నిటినీ గుర్తుంచుకొని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో 1,17,00,000 రూపాయలు, అక్షరాల 1,17,00,000 రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ నందన్ గారి చేత నిధులు విడుదల చేయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. రోడ్డే కాకుండా, ఆ యొక్క ఫుట్పాత్తే కాకుండా, ఆ యొక్క ప్రధానమైన నీళ్ల సమస్య ఏదైతే ఉందో, డ్రైనేజ్ నీళ్లు, వర్షం నీళ్లు కలిసి పంపింగ్ చేయాలన్నా కూడా సాధ్యం కాని పరిస్థితుల్లో కల్వర్టు కూడా రికార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంజనీర్లు చెప్పినటువంటి సలహా సూచనలు భవిష్యత్తులో భారీ వర్షాలు వస్తే తప్ప చిన్నపాటి వర్షాలు వస్తే నీళ్లు నిలువ ఉండే పరిస్థితి లేదని చెప్పని ఇంజనీర్లు చెప్పారు. అయినా కూడా మనకి నవంబర్ నెల పరీక్షా సమయం, నవంబర్ నెలలో భారీ వర్షాలు వస్తాయి. ఆ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థితిగతులను చూసి సమస్య పరిష్కారం అయిందంటే సంతోషం, కానప్పుడు మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూస్తామని. ఏది ఏమైనా రోడ్డు అయితే ఒక అద్దంలాగా తయారైంది. అంతకుముందు ఈ రోడ్డు స్కూటర్లు, ఆటోలు పోతుంటే, సైకిళ్లలో పోతుంటే అనేక రకాల ఇబ్బందులు, గుంతల రోడ్లు. ఈ యొక్క పరిస్థితుల్లో ఒక మంచి రోడ్డు వచ్చింది, మంచి ఫుట్పాత్ పాదచారుల కోసం వచ్చింది, ఆహ్లాదకరం బొమ్మలు వచ్చాయి, కల్వర్టు కూడా వచ్చింది, అది కూడా పూర్తి చేసాం. కానీ ఇందాకే చెప్పినట్టు నవంబర్ నెలలో వర్షాకాలం కాబట్టి అప్పుడు పరిస్థితిని చూసి వెను వెంటనే ఇటు పక్క ఏదైతే ఆ యొక్క ఇటుపక్క ఈ యొక్క కాలువ కూడా పూడిక చేతలకి కార్పొరేషన్ అధికారులు సిద్ధం చేశారు. రాబోయే రోజుల్లో ఇరిగేషన్ అధికారులు పక్కా డ్రైన్లు కూడా అక్కడ కడతారు. అక్కడితో సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. ఈ యొక్క 1,17,00,000 రూపాయలతో నిర్మించినటువంటి ఈ అధ్వాన్నపు రోడ్డు మంచి రోడ్డు చేయటం, ఏదైతే కల్వర్టు కట్టడం, ఏదైతే పాదచారుల వంతెన, అన్నిటికీ మించి సర్వాంగ సుందరంగా ఈ రోడ్డుని తీర్చిదిద్ది దీన్ని పుట్టంరెడ్డి సహర్షరెడ్డి, ఈ అబ్బాయి 10th class చదువుతున్నారు, పుట్టంరెడ్డి సహర్షరెడ్డి ప్రముఖ నిర్మాత, గీతాంజలి, ఘర్షణ లాంటి ప్రముఖ చిత్రాల నిర్మాత, జనసేన నాయకులు నా మిత్రుడు చిట్టమూరి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి మనవడు సహర్ష రెడ్డి, పుట్టంరెడ్డి సహర్ష రెడ్డి 10th class చదువుతున్నారు. ఎందుకు
నుంచి చూస్తున్నాను శ్రీధర్ తాతని, వెరీ హార్డ్ వర్కింగ్, ప్రతి నిమిషం ప్రజల కోసం ఏం చేయాలో డెవలప్మెంట్ ప్రతిదీ అన్నీ చూస్తూనే శ్రీధర్ తాత చాలా హార్డ్ వర్కింగ్గా ఉన్నారు. ఇంకా ఫ్యూచర్లో చాలా చేస్తారు. అండ్ దానికి తాతయ్య all the best.
Thank you.
అండి, నెల్లూరు నగర ప్రజల దశాబ్దాల చిరకాల కల ఈరోజు నెరవేరింది. ఇది గౌరవ పురపాలక శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క సహాయ సహకారాలతో, మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో, అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగం అధికారులు అందరూ కూడా కలిసి, ముఖ్యంగా భానుశ్రీ గారు అయితే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా morning and evening everyday దీని మీద ప్రత్యేక చొరవ చూపించారు. అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారు కూడా వారికి ఉన్నటువంటి అనుభవాన్ని కూడా ఈ రోడ్డుని, ఈ కల్వర్ట్ని తీర్చిదిద్దడంలో మరి కొన్ని అవాంతరాలు జరిగినప్పుడు ధైర్యంగా సర్వాంగ సుందరంగా ఒక మంచి రోడ్డు, ఒక 40 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఒక పైప్ కల్వర్ట్ కూడా సరిగా పనిచేయట్లేదు, తీసి అదనపు ముందుకు తీసుకెళ్ళాము. ఆ కల్వర్ట్ని బాక్స్ కల్వర్ట్ గా మార్చాము. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ని అతి తక్కువ కాలంలో చేసినందుకు ముఖ్యంగా రూరల్ ఎమ్మెల్యే గారి యొక్క వారి యొక్క ఉన్నటువంటి ముందు చూపు, అదేవిధంగా వారి యొక్క సోదరులు భానుశ్రీ గారు అందరూ కూడా సహకరించారు. మదన్ మోహన్ రెడ్డి గారు అందరూ కూడా, వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ విధంగా నెల్లూరు రూరల్ చూసుకున్నట్లయితే రేపు సోమవారం రోజున పొదలకూరు రోడ్డు ప్రారంభం కాబోతా ఉంది.
20 మీటర్లతో 30 లక్షల బాక్స్ కల్వర్ట్ కానీ, అదేవిధంగా ఫుట్పాత్ మీద టైల్స్ కానీ ఇవన్నీ కూడా వేసి దీనికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అవి లేకుండా చేయడానికి 60 రోజులుగా అందరం కలిసి అటు కార్పొరేషన్ ఇంజనీరింగ్ సిబ్బంది కానీ, ఆర్ఎంబీ వారు కానీ, అదేవిధంగా కాంట్రాక్టర్ సురేష్ గారు కానీ, స్థానికంగా ఉన్న నాయకులు భానుశ్రీ గారు, మదన్ కుమార్ రెడ్డి గారు, మిగతా అందరూ స్థానిక నాయకులు అందరితో కలిపి 10-15 సార్లు దీని మీదకి వచ్చి అంతా తిరిగి కూడా ఎక్కడెప్పటికప్పుడు అందరి సలహాలు సూచనలు తీసుకుని దీన్ని పూర్తి చేయడం నిజంగా కూడా చాలా సంతోషం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.